ఉండేటువంటి సిలబస్ను ఒకసారి అయితే పరిశీలించుదాం. సో యాజ్ టీజ్గా ఉందా, ఏమైనా ఏమైనా చేంజెస్ ఉన్నాయనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. రైట్, అక్కడ మనకు మొత్తం కూడా ఆరు కనపడుతున్నాయండి. సో మీరు ఇక్కడ చూసినట్లయితే దీంట్లో కూడా మీకు ఆరు కనపడుతుంది. రైట్, కనపడుతున్నాయి అనుకుంటాను నాకు తెలిసి అయితే. సో ఈ ఆరు యూనిట్లు చూడండి ఒకసారి, యాజ్ it ఈజ్గా ఉంటాయండి, ఏం చేంజ్ ఉండదు. ఈ ఆరు యూనిట్లు అనేవి బుక్లో మీకు చాలా క్లియర్గా కనపడుతూ ఉన్నాయి బుక్ అండి. సో ఇది semester one and semester two. So last year book ఉన్నా పర్వాలేదండి, మీకు ఏమీ చేంజ్ కాలేదు. లాస్ట్ ఇయర్ బుక్ ఇది ఇది ఇయర్ ఇయర్ బుక్ అండి, two thousand twenty four twenty five book. ఇక్కడ ఎయిత్ క్లాస్ వచ్చేసి పైన ఒకటి కవర్ పేజ్ చేంజ్ అయింది, బట్ లోపల ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా యాజ్ it ఈస్గా ఉంటుందండి. ఓకేనా, చిన్న చేంజ్ అని చెప్పాను కదా, చిన్న చేంజ్ ఎక్కడ ఉంటుందని చూసినట్లయితే రైట్, జస్ట్ దీనికంటే ముందు ఏముంది మనకి అని చూసినట్లయితే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ చెప్పుకున్నాం కదా. ఇక్కడ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అని ఉంది కదా, ఇక్కడ చేంజ్ అయిందండి. ఒక్కసారి లాస్ట్ సిలబస్లో కరెంట్ ట్రెండ్స్లో ఏముందని చూసినట్లయితే ఒకసారి చెప్తాను వినండి నేను అవి. సో మరి ఇక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏం చదవాలి సార్, ఇక పెద్ద ఓషన్ కదా, ఏం చదవాలి సార్ అనేది చాలామంది క్వశ్చన్ మార్క్ అండి ఇక్కడ. So hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, ఎట్టకేలకైతే ఆంధ్రప్రదేశ్ government కొత్త సిలబస్ డిఎస్సికి సంబంధించినటువంటి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కొత్త సిలబస్ అయితే రిలీజ్ చేస్తారండి. అండ్ ఇది వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరిచారు. పీడిఎఫ్ ఫైల్ అని డౌన్లోడ్ చేసుకోండి. So more than three hundred pages అయితే ఉంది, బట్ మీకు ఏదైతే అవసరం ఉంటుందో ఆ సబ్జెక్ట్ వరకు చూసుకుంటే సరిపోతుంది. సో SGT వాళ్ళు కావచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎనీ సబ్జెక్ట్స్, అదేవిధంగా రకరకాల లాంగ్వేజ్ పండిట్స్ కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన సిలబస్ అనేది అందుబాటులో ఉంది. అండ్ అదేవిధంగా టీజీటీ పీజీటీకి సంబంధించిన సిలబస్ కూడా దాంట్లో అందుబాటులో ఉంది. సో ఒకసారి ఎవరికి రిలవెంట్గా ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో పర్టికులర్గా ఆ పేజెస్ వరకు చూసుకొని ఆ పేజెస్ వరకు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో డిఎస్సికి సంబంధించిన అన్ని కోర్సెస్ అయితే అందుబాటులో ఉంటాయి. సో మీకు ఏదైతే అవసరం ఉంటుందో అది తీసుకోండి. ఓకేనా.
రైట్, ఇక్కడ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూద్దాము, ఏపీ గవర్నమెంట్ ఈరోజు అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరచడం జరిగిందండి. So suggestive syllabus for mega D S C అని ఇచ్చాడు డైరెక్ట్గా ఇక్కడ. సో మెగా డిఎస్సి పెద్ద ఎక్కువ సంఖ్యలో పోస్టులు మనకు తెలిసిందే. సో ఎస్సీఈఆర్టీ వాళ్ళు దీన్ని పొందుపరచడం జరిగింది. రా ఇక్కడ ఇక్కడ మరి సిలబస్లో ఏమైనా చేంజ్ ఉందా పాత సిలబస్లో అని చూసినట్లయితే కొంత మేరకు అక్కడక్కడ కనపడుతుంది. ఎక్కడ సిలబస్ చేంజ్ ఉంటుంది అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ మనం లాస్ట్ సెషన్లో డిస్కస్ చేసినప్పుడు సిలబస్ గురించి పర్టికులర్గా ఈ ఏరియాలో చేంజ్ అవుతుంది అని అనుకున్నాం మనం. సో అప్పుడు డిస్కస్ చేసిన విధంగా ఒక పర్టికులర్ చిన్న ఏరియాలో చేంజ్ అయితే కనపడిందండి. సో అదేంటనే చూద్దాం మనం. రైట్, ఇక్కడ చూసినట్లయితే suggestive syllabus for mega D S C ఇక్కడ చాలా క్లియర్గా ఫస్ట్ ఇనిషియల్ పేజెస్లోనే ఇచ్చాడండి. మనం ఏం చదవాలి ఏం చదవాలి అనేటువంటి డౌట్ అయితే మనకు కనపడుతూ ఉంది. అండ్ ఇంకా నేను ఫర్దర్గా ఇలాంటి బుక్స్ అన్నీ కూడా చూపిస్తాను, ఏ బుక్స్ చదవాలి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ విద్యా దృక్పథాలు, విద్యా దృక్పథాలకు సంబంధించి ఏ బుక్ చదవాలి, అండ్ అదేవిధంగా స్కూల్ కాంటెంట్కి సంబంధించిన ఏ బుక్స్ చదవాలి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మెథడాలజీకి సంబంధించిన ఏ బుక్స్ చదవాలి, ఇవన్నీ కూడా నేను చూపిస్తాను. సో వీడియో అయితే కంప్లీట్గా చూడడానికి అయితే ప్రయత్నించండి. అండ్ ఇనిషియల్ పేజెస్లో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. So follow two thousand twenty three twenty four academic year syllabus for three to tenth classes. So చాలా క్లియర్గా ఇచ్చాడండి ఇక్కడ. మనం వేరే ఏ ఇతర బుక్కులు ఫాలో కావాల్సినటువంటి పని లేదు. ఎస్సీఈఆర్టీ రూపొందించినటువంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది. ఎక్కడ సిలబస్కు సంబంధించి అంటే థర్డ్ టు టెన్త్ క్లాస్కు సంబంధించి. సో రిలవెంట్గా ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు చదువుకుంటే సరిపోతూ ఉంటుంది. రైట్, ఇక్కడ మనకి ఇండెక్స్ అనేది ఇవ్వడం జరిగింది ఎస్జిటికి. అంటే మీరు పర్టికులర్ డైరెక్ట్గా పీడిఎఫ్లో జంప్ కావచ్చు. For example school assistant mathematics sixty ఫోర్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా మీరు. ఇలా పేజ్ నెంబర్స్ కూడా మెన్షన్ చేస్తాడు. డైరెక్ట్గా మీరు ఈవెన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్స్ కావచ్చు, అదేవిధంగా పీజీటీలు కావచ్చు, టీజీటీలు కావచ్చు, దీనికి సంబంధించిన ఎవ్రీథింగ్ కూడా ఉంటుందండి. డెఫినెట్గా ఈ సిలబస్ కాపీ అయితే ప్రింట్ తీసి పెట్టుకోండి. అంటే మీకు ఏదైతే అవసరం ఉంటుందో అంత సిలబస్ కాపీ అయితే ప్రింట్ తీసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనా? రైట్, ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ ఎస్జిటి సిలబస్ ఏమైనా చేంజ్ అయిందా, చేంజ్ అయితే ఎక్కడ చేంజ్ అయిందో కనపడుతుంది అనేది ఒక్కసారి అనాలిసిస్ చేయడానికి ప్రయత్నిద్దాం. అండ్ అదేవిధంగా ఎస్జిటి వాళ్ళు ఏ బుక్స్ చదవాలి, ఏ బుక్స్ మనం ప్రామాణికంగా పరిగణించవచ్చు అనే అంశాలను కూడా పరిశీలిద్దాం. రైట్, ఇక్కడ చూడండి ఒకసారి D S C two thousand twenty four S G T second grade teachers syllabus చూసినట్లయితే, అండ్ ఇక్కడ ఎగ్జామినేషన్స్కి మనందరికీ తెలిసిందే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఎయిట్ మార్క్స్ ఉంటాయండి. అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ వచ్చేసి ఫోర్ మార్క్స్ ఉంటాయి. ఎడ్యుకేషనల్ సైకాలజీ వచ్చేసి ఎయిట్ మార్క్స్ ఉంటాయి. కాంటెంట్ అండ్ మెథడాలజీ వచ్చేసి అరవై మార్కులు అనేవి కనపడుతూ ఉంటాయి అన్నమాట మనకి. ఓకేనా? So forty plus twenty. So examination pattern ఏమి ఏమి కూడా చేంజ్ కాలేదు. యాజ్ it ఈస్గా దేనికి ఎంత వెయిటేజ్ ఉందో అంతే వెయిటేజ్ అనేది పొందుపరచడం జరిగింది. రైట్, ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూసినట్లయితే పార్ట్ ఏలో పార్ట్ వన్లో చూసినట్లయితే G K and current affairs eight marks ఇచ్చారు.
సో మరి ఇక జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏం చదవాలి సార్, ఇక పెద్ద ఓషన్ కదా, ఏం చదవాలి సార్ అనేది చాలామంది క్వశ్చన్ మార్క్ అండి ఇక్కడ. సో జీకే పెద్దగా మీరు ఓ మరీ డెప్త్గా వెళ్ళి సో ఐఏఎస్ లెవెల్లో అయితే చదవకండి. సో జీకే జస్ట్ మీరు స్కూల్ లెవెల్లో ఉండేటువంటి సోషల్ బుక్స్ అండ్ కరెంట్ అఫైర్స్కి రిలవెంట్గా ఉండేటువంటి స్టాక్ జీకే ఇంతవరకు చదువుకుంటే సరిపోతుంది. సో మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇవి డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదండి. డిసైడ్ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఎంతసేపు మనం కాంటెంట్ మెథడాలజీలో ఎక్కువ మార్క్స్ ఉంటాయి కాబట్టి అవి డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే జాబ్కి. సో లాస్ట్ మొన్న టీఎస్డిఎస్సిలో జరిగిన ఒక అమ్మాయికి టూ పాయింట్ ఫైవ్ జీకేలో ten marks two point five అయినప్పటికీ కూడా జాబ్ వచ్చింది. అంటే తను స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉన్నటువంటి ఏరియా ఎక్కడ, కాంటెంట్ మెథడ్ అక్కడ చేసింది తను. కాబట్టి దీని గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదండి. దీని గురించి అయితే స్పెసిఫిక్గా మనకి స్టాక్ జీకే కరెంట్ అఫైర్స్కి రిలవెంట్గా ఉండేటువంటి స్టాక్ జీకే చదవండి. అండ్ అదేవిధంగా స్కూల్ లెవెల్లో ఉండేటువంటి ఆ సోషల్ బుక్స్ చదవండి. స్కూల్ లెవెల్ సోషల్ బుక్స్ చదివితే సరిపోతుంది. అండ్ అదేవిధంగా జనరల్ సైన్స్లో డైలీ లైఫ్కి ఏమైనా అప్లికేటివ్గా ఉండేటువంటి థింగ్స్ ఉన్నాయా విషయాలనే ఆ విషయాలు చదువుకుంటే సరిపోతున్నాడు. ఫిజికల్ సైన్స్ కావచ్చు, అదేవిధంగా బయో సైన్స్ కావచ్చు, ఇంతవరకు చదువుకుంటే సరిపోతుంది. పెద్దగా దీని గురించి వరి కావాల్సింది అయితే ఏం లేదు. Right, perspectives in education. మరి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి ఏం చదవాలి సార్? నేను బుక్ చూపిస్తాను ఇప్పుడు. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో యాజ్ it ఈస్గా పాత దాంట్లో ఏదైతే సిలబస్ ఉందో యాజ్ it ఈస్గా అదే పొందుపరచడం జరిగింది. ఎలాంటి మార్పులు జరగలేదు. కేవలం ఒక చిన్న మార్పు అయితే జరిగింది. కేవలం పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో ఒక చిన్న మార్పు జరిగింది. ఆ మార్పు ఏంటో కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి. ఓకేనా? సో విద్య యొక్క చరిత్ర ఏ విధంగా పుట్టింది, ఏ విధంగా విద్య డెవలప్ అవుతూ వచ్చింది, పూర్వకాలంలో ఏ విధంగా ఉండేది విద్య, అండ్ విద్యార్థికి ఉపాధ్యాయుని మధ్య సంబంధాలు ఏ విధంగా ఉండేది, సో ఆ కాలంలో ఎలా కొనసాగింది అనేది దీని మొత్తం గురించి ఇక్కడ కనుక కనపడుతూ ఉంటుందండి. సో దీంట్లో వచ్చేసి పూర్వ వేదకాల విద్య ఉంటుంది, అదేవిధంగా పోస్ట్ వేదిక పీరియడ్కి సంబంధించిన ఎడ్యుకేషన్ అనేది కనపడుతుంది. అండ్ అదేవిధంగా స్వాతంత్రం కంటే ముందు, స్వాతంత్రం తర్వాత విద్యాభివృద్ధికి నియమించినటువంటి రకరకాల కమిటీలు, వారు చేసినటువంటి సిఫారసులు ఇంపార్టెంట్. సో సిఫారసులు వాళ్ళు ఏమైనా రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ యొక్క పేరు ఏదైనా ఉంటే రిపోర్ట్ యొక్క పేరు డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా పాత దాంట్లో ఉన్నటువంటిది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీచర్ ఎంపవర్మెంట్ అండి, ఉపాధ్యాయ సాధికారత. ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుని యొక్క ఉపాధ్యాయుని స్ట్రెంగ్తెన్ చేయాలంటే సో అన్ని రకాలుగా ఎకనామికల్గా కావచ్చు, అండ్ మనకి సబ్జెక్ట్ పరంగా కావచ్చు, సో ఫిజికల్గా కావచ్చు, అదే మెంటల్గా కావచ్చు, ఎంపవర్ చేయాలి అంటే అభివృద్ధి చేయాలి బాగా. ఓకేనా? ఒడిసే ఎంపవర్మెంట్ అంటే సాధికారత అంటాం. సాధికారత అంటే ఏం లేదండి, ఉన్నటువంటి ఫీల్డ్లో వాళ్ళని స్ట్రెంగ్తెన్ చేయడాన్ని సాధికారత అంటాం. సో మరి ఉపాధ్యాయుని స్ట్రెంగ్తెన్ చేసేటువంటి ఏమేమి ఉంటాయి అన్ని విషయాలు కూడా మనకి ఇక్కడ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి educational concerns in contemporary India. So నేను తర్వాత స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ వాళ్ళ సిలబస్ కూడా చాలా క్లియర్గా చెప్తాను. సో వెయిట్ చేయండి, ఎస్జిటి వాళ్ళది అయిపోగా నెక్స్ట్ మన స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్కి వెళ్ళిపోదాం. Right, education concern contemporary India. So సమకాలీన భారతదేశంలో ప్రస్తుత విద్యా పరిస్థితులు ఎలా ఉన్నాయనేవి వీటి గురించి మొత్తం కూడా ఇక్కడ మనకి కనపడుతుంది క్లియర్గా థర్డ్లో. అదేవిధంగా మనకి ఫోర్త్లో చూసినట్లయితే హక్కులు మరియు అదేవిధంగా యాక్ట్స్ అండ్ రైట్స్ అండ్ హక్కులు మరియు చట్టాల గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఫిఫ్త్ వచ్చేసి national curriculum framework two thousand five అండి, and the national education policy. మొత్తం కూడా మనకి ఇక్కడ ఎన్ని కనపడుతున్నాయంటే సిక్స్ యూనిట్స్ కనపడతాయి. రైట్, మరి దీనికోసం ఏ బుక్ చదవాలని చూసినట్టయితే వెరీ క్లియర్గా పోటీ పరీక్షలకు ప్రత్యేకం విద్యా దృక్పథాలు అనే బుక్ అనేది ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కనపడుతుంది చాలా క్లియర్గా. సో నేను ఒకసారి అక్కడ సిలబస్ చూసారు కదా, ఇప్పుడు దీంట్లో ఉండేటువంటి సిలబస్ను ఒకసారి అయితే పరిశీలించుదాం. సో యాజ్ టీజ్గా ఉందా, ఏమైనా ఏమైనా చేంజెస్ ఉన్నాయనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. రైట్, అక్కడ మనకు మొత్తం కూడా ఆరు కనపడుతున్నాయండి. సో మీరు ఇక్కడ చూసినట్లయితే దీంట్లో కూడా మీకు ఆరు కనపడుతుంది. రైట్, కనపడుతున్నాయి అనుకుంటాను నాకు తెలిసి అయితే. సో ఈ ఆరు యూనిట్లు చూడండి ఒకసారి, యాజ్ it ఈజ్గా ఉంటాయండి, ఏం చేంజ్ ఉండదు. ఈ ఆరు యూనిట్లు అనేవి బుక్లో మీకు చాలా క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. సో యాజ్ ఈజ్గా ఇదొక్క బుక్ అండి. మీకు ఎక్కడ దొరుకుతుంది ఈ బుక్ అని చూసినట్లయితే అమెజాన్లో ఆన్లైన్లో దొరుకుతూ ఉంది. రిలీజ్ చేసింది ఎవరు అని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ తెలుగు మరియు సంస్కృత అకాడమీ, తెలుగు మరియు సంస్కృతం. సో ఈ బుక్ అనేది అందుబాటులో ఉంటుంది, తీసుకోండి, సరిపోతుంది, ఎనఫ్. ఇంకా పెద్దగా వరి కావాల్సింది ఏం లేదు దాని గురించి. And coming to educational psychology eight marks and so దీంట్లో ఎయిట్ మార్క్స్లో మనకి ఫోర్ సబ్ యూనిట్స్ అని ఇక్కడ కనపడుతున్నాయి. ఒక్కొక్క యూనిట్ నుండి నాలుగు క్వశ్చన్లు అయితే రావడానికి ఛాన్స్ ఉంది, రెండు రెండు మార్కులుగా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మరి వీటి కోసం ఏం చదవాలి? సో ఇక్కడ చూడండి, డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్, సో శిశు అభివృద్ధి, శిశువు యొక్క వికాసం లేకుంటే అభివృద్ధి, దీనికి సంబంధించిన అంశాలు ఇక్కడ వచ్చేస్తాయి. And individual differences and so వైయక్తిక భేదాలు, అండ్ లెర్నింగ్ అభ్యసనం, అదేవిధంగా పర్సనాలిటీ మూర్తిమత్వం. సో ఈ నాలుగు అంశాలు ఎక్కడ దొరుకుతాయి? ఎస్జిటి వాళ్ళైతే స్పెసిఫిక్గా డిఎడ్ బుక్లు తీసుకోండి. డిఎడ్ బుక్లో శిశు వికాసం మరియు అభివృద్ధి అనేది ఉంటుంది. సో దాంట్లో మీకు ఇవన్నీ కూడా అంశాలు అక్కడ క్లియర్గా పొందుపరిచి ఉంటాయి. డిఎడ్దే పట్టుకోండి, బిఎడ్ది పట్టుకోకండి, సరిపోతుంది సరిపోతుంది. యాజ్ టీజ్గా మీకు పాయింట్స్ అనేవి అక్కడ చాలా క్లియర్గా కనపడుతుంటాయి. అండ్ బుక్ మొత్తం చదివేదానికంటే కూడా మీకు ఏవైతే అంశాలు ఇక్కడ సిలబస్లో పొందుపరచబడి ఉన్నాయో అవి మాత్రం చదివితే సరిపోతుంది. డిఎడ్ బుక్ సైకాలజీ చదవండి. రైట్, సో ఒక చిన్న చేంజ్ అని చెప్పాను కదా, చిన్న చేంజ్ ఎక్కడ ఉంటుందని చూసినట్లయితే రైట్, జస్ట్ దీనికంటే ముందు ఏముంది మనకి అని చూసినట్లయితే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ చెప్పుకున్నాం కదా. ఇక్కడ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అని ఉంది కదా, ఇక్కడ చేంజ్ అయిందండి. ఒక్కసారి లాస్ట్ సిలబస్లో కరెంట్ ట్రెండ్స్లో ఏముందని చూసినట్లయితే ఒకసారి చెప్తాను వినండి. నేను అవి తీసేశాడు. మనం already last time syllabus discuss చేసినప్పుడు దాని గురించి చెప్పాను. ఏమని చెప్పానంటే కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే దాంట్లో కొన్ని అంశాలని, ఈ అంశాలను తొలగించడానికి అవకాశం ఉంటుంది, తొలగిస్తారు, ఈ మేబీ కొత్త ఇంట్రొడ్యూస్ కావచ్చు అని చెప్పానండి. ఇక్కడ చూసినట్లయితే కరెంట్ ట్రెండ్స్లో చూద్దాం ఒకసారి. కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో ఏముందంటే బడి పిలుస్తుంది, బడికి వస్తా, మా ఊరు మనబడి, విద్యాంజలి, స్వచ్ఛ పాఠశాల, ఇన్స్పైర్, అదేవిధంగా కళా ఉత్సవం. ఇక్కడ మనకి ఈ అంశాలు ఏవి కూడా ఇక్కడ మెన్షన్ చేయలేదండి. సో ఇది లాస్ట్ డిఎస్సి సిలబస్ కాపీ అండి. సో లాస్ట్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి కాపీ. ఇక్కడ కరెంట్ ట్రెండ్స్ చూడొచ్చు మీరు ఒకసారి. కరెంట్ ట్రెండ్స్ కనపడుతున్నాయా? ఎస్, ఈ కరెంట్ ట్రెండ్స్ అనేవి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా తీసేయడం జరిగింది. సో అప్పుడు లాస్ట్ టైం డిస్కస్ చేసినప్పుడు ఇవి తీసేస్తాడు అనుకున్నాము, తీసేశాడు. ఇంకా దీనిలో కరెంట్ ట్రెండ్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ కోసం ఎలాంటి స్కీమ్స్, ఎలాంటి పథకాలు అనేవి ప్రవేశపెట్టింది, అవి ఉంటే అవి ఇక్కడ చదవాల్సి ఉంటుంది. ఓకేనా? అది వచ్చేసి ఇక్కడ పిఐలో చిన్న చేంజ్ అనేది కనపడుతుంది, అది ఒకటి గమనించండి. ఎందుకు అంటే స్పెసిఫిక్గా చెప్తున్నాము చేంజ్ అంటే అక్కడ నుండి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు, గమనించండి. అక్కడ నుండి క్వశ్చన్ కంపల్సరీ ఉంటుంది మనకి. రైట్, యాజ్ ఇస్గా ఇక్కడ మనకి డిఎడ్ బుక్స్ చదువుకున్నట్లయితే ఇవి అన్నీ కూడా కవర్ అయిపోతాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఏమైనా దీంట్లో మిస్ అయినట్లయితే బిఎడ్ సైకాలజీకి సంబంధించి తీసుకోండి బుక్, దాంట్లో బిఎడ్ బుక్లో కవర్ అయిపోతూ ఉంటాయన్నమాట. Right, B Ed and D Ed. So స్పెసిఫిక్గా ఎస్జిటి వల్ల అయితే డిఎడ్ బుక్ డిఎల్ఈడి సరిపోతుంది. రైట్ రైట్ ఇది వదిలిపెట్టేసినట్లయితే ఇంకా స్కూల్ అసిస్టెంట్ విషయానికి వద్దామండి. స్కూల్ అసిస్టెంట్ స్పెసిఫిక్గా నేను బయోసైన్స్ గురించి మాట్లాడుతున్నాను. మరి బయోసైన్స్ వల్ల అయితే ఏం చదవాలి, సిలబస్ ఏమున్నది అని ఒక్కసారి అయితే పరిశీలిద్దాం. మరి ఏమైనా మారిందనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి అయితే చూద్దాం. రైట్, వెళ్ళిపోదామండి. ఎక్కడో ఉంటుంది అది, ఎయిటీ నైన్ పేజీలో ఎక్కడో కనపడుతుంది, నేను చెప్తానండి ఒక్కసారి. One second, one ten page ఇది ఎయిటీ నైన్లో కనపడుతుంది. Just one second. Right, just చూద్దాం ఇప్పుడు. Right, yes, biological science syllabus ఏంటి అనేది ఇక్కడ చాలా క్లియర్గా ఇచ్చాడు. సో ఏమేమి ఉన్నాయి దీంట్లో కొన్ని ప్రింటింగ్ మిస్టేక్స్ కూడా అని చెప్తాను, ఎక్కడెక్కడ ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నాయనేది ఒకసారి అయితే నోట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ ప్రింటింగ్ మిస్టేక్స్ ఎక్కడ ఉన్నాయనేది.
రైట్, ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్కి సంబంధించినటువంటి సిలబస్ కాపీ అండి. మీకు ఇక్కడ page number eighty three eighty nine వరకే కనపడుతూ ఉంటుంది. రైట్, ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా ప్యాటర్న్ ఏమి కూడా చేంజ్ కాలేదు. జీకే కరెంట్ అఫైర్స్ వచ్చేసి టెన్ మార్క్స్ అనేవి కనపడుతున్నాయి. అండ్ అదేవిధంగా perspectives in education five marks and class room implications of educational psychology వచ్చేసి ఐదు మార్కులు. అండ్ అదేవిధంగా కాంటెంట్ వచ్చేసి మనకి కంప్లీట్గా నలభై మార్కులు, మెథడాలజీ వచ్చేసి ఇరవై మార్కులు. సో మనం స్ట్రాంగ్గా ఉండేటువంటి ఏరియా కాబట్టి కంపల్సరీ ఇక్కడ మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మరి దీనికి ఏం బుక్స్ చదవాలి అని కూడా చాలా క్లియర్గా మీ బుక్స్ చూపిస్తాను. ఖచ్చితంగా అవే బుక్స్ కొనుక్కోండి, అవే చదవండి, అంతకుమించి ఏం అవసరం లేదండి. ఓకేనా? ఎయిటీ మార్క్స్ టోటల్గా. అండ్ జీకే కరెంట్ అఫైర్స్ ఇంతకుముందు చెప్పుకున్న యాజ్ ఈజ్గా అదేవిధంగా చదవండి. And perspectives in education and as it ఈస్గా లాస్ట్ సిలబస్లో ఏదైతే ఉందో అదే ఉంది తప్ప ఇంకా ఏమీ కూడా మార్పు చెందలేదు. అండ్ చివర్లో వచ్చేసి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మనం ఇక్కడ కరెంట్ ట్రెండ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో పాత ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, స్కీమ్స్ ఏవైతే లాస్ట్ గవర్నమెంట్ ప్ర ప్రవేశపెట్టినటువంటి ఎడ్యుకేషనల్ స్కీమ్స్ ఏవైతే అన్నీ కూడా తొలగించబడ్డాయి ఇక్కడ. ఓకేనా? సో కాబట్టి వరి కావాల్సింది ఏం లేదు. మరి ఇక్కడ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి ఏ బుక్ చదవాలి సార్ అనేసి డౌట్ వస్తూ ఉండొచ్చు. ఇక్కడ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఇంత ముందు చూపించాను కదా. సో విద్యా దృక్పథాలు యాజ్ it ఈస్గా ఇదే బుక్ కొనుక్కోండి, ఇదే బుక్ కొనుక్కోండి సరిపోతుంది. విద్యా దృక్పథాలు మీకు అమెజాన్లో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నది, జస్ట్ ఇది చదువుకుంటే సరిపోతుందండి. ఓకేనా? సో మనకి ఇది తీసుకోండి, కంపల్సరీ తీసుకోండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సిలబస్ అండి. పెద్దగా ఏమి చేంజెస్ అయితే లేవు మనకి. And coming to class room implications of education psychology చూసినట్లయితే, సో ఇంతకుముందు చెప్పాను కదా, బీఎడ్కి సంబంధించినటువంటి చైల్డ్ డెవలప్మెంట్ చదవండి. Child development and pedagogy book ఉంటుంది కదా, శిశు వికాసంకి సంబంధించిన బుక్ అనేది బీఎడ్కి సంబంధించిన బుక్ తీసుకోండి. దానిలో ఇవి ఉంటే అంశాలు చదవండి. దానిలో కవర్ చేయలేదు, సిలబస్లో ఉండేటువంటి అంశాలు దాంట్లో కవర్ చేయలేదు అనుకుందాం. ఎక్కడికి వెళ్ళిపోవాలి? డిఎడ్ బుక్ తీసుకోండి. డిఎడ్ బుక్లో మీకు చాలా క్లియర్ కట్గా మొత్తం కూడా అందుబాటులో ఉంటే అవి చదువుకుంటే సరిపోతుంది. ఓకే రైట్, ఇక్కడ మనకి ఎస్జిటి వాళ్ళతో కంపేర్ చేసినట్టు ఒక అంశం అయితే ఇక్కడ లేదు మనకి. ఇండివిజువల్ డిఫరెన్సెస్ మాత్రం కనపడుతుంది, లెర్నింగ్ అండ్ పర్సనాలిటీ కనపడుతున్నాయండి. ఓకేనా? చైల్డ్ డెవలప్మెంట్ అనేటువంటి అంశం అక్కడ మనకి ఎస్జిటి వాళ్ళకు ఉంది, ఇక్కడ మనకు అది లేదు, గమనించి చదవండి. సో అక్కడ సిలబస్ కాపీ డౌన్లోడ్ చేసుకొని, ఎందుకంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఆ సిలబస్ కొంత వేరుగా ఉంటుంది, ఈ సిలబస్ వేరు ఉంటుంది. ఎందుకంటే హై స్కూల్ స్టాండర్డ్ చెప్పే పిల్లల యొక్క సైకాలజీ వేరు ఉంటుంది, ప్రైమరీ స్కూల్ పిల్లల యొక్క సైకాలజీ వేరు ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నారో బీఎడ్కి సంబంధించిన సైకాలజీ బుక్ చదువుకోండి, సరిపోతుంది. ఒక విషయం ఏంటంటే ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ అనేటువంటి అంశం ఇక్కడ లేదు, గమనించండి. ఇక్కడ కేవలం మనకి వైయక్తిక భేదాలు కనపడుతున్నాయి, అభ్యసనం కనపడుతుంది, అదేవిధంగా మూర్తిమత్వం, ఈ మూడు అంశాలు కనపడుతూ ఉన్నాయి, గమనించండి. ఓకేనా? రైట్, అండ్ పార్ట్ ఫోర్ వచ్చేసి ఇంకా కాంటెంట్ అండి. సో కాంటెంట్లో మరి నాతో అంటున్నారండి, ఏమంటున్నారంటే సార్ స్కూల్ లెవెల్ వరకు ట్వంటీ మార్క్స్, అదేవిధంగా ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి ట్వంటీ మార్క్స్ అడుగుతాడు అని అంటున్నారు.
కానీ ఇక్కడ సిలబస్లో స్కూల్ లెవెల్ నుంచి ఇన్ని మార్కులు, ఇంటర్మీడియట్ లెవెల్ నుంచి ఇన్ని మార్కులు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు, గమనించండి. సో అలా దృష్టిలో పెట్టుకొని ప్రిపరేషన్ కొనసాగించకండి. మీరు ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ సిక్స్త్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఇక్కడ మనకి స్కూల్ లెవెల్ కాంటెంట్ అనేది సిలబస్లో కొంత తక్కువగా మెన్షన్ చేయబడింది. ఎందుకంటే ఎన్సీఈఆర్టీ రూపొందించిన కొత్త బుక్స్ ఏవైతే దాంట్లో కొంత సిలబస్ అనేది తక్కువగా కనపడుతుంది మనకి ఎస్సీఈఆర్టీ బుక్స్తో కంపేర్ చేస్తే. కాబట్టి స్కూల్ లెవెల్ బుక్స్ అదేవిధంగా ఇంటర్మీడియట్ బుక్స్ అనేవి దేనికి వెయిటేజ్ ఎంత కూడా ఉండదు. కాబట్టి పర్ఫెక్ట్గా చదవండి, పర్ఫెక్ట్గా చదవండి. సో అలా వెయిటేజ్ ఏమైనా ఇచ్చినట్లయితే మనకు అప్కమింగ్ నోటిఫికేషన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దాంట్లో మెన్షన్ చేస్తే నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పటివరకు అలాంటిది ఏమీ లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చదవండి బుక్స్ మొత్తం. Right, sixth to intermediate syllabus level అండి ఇక్కడ. And sixth to tenth class చూసినట్లయితే మనకు తెలిసింది ఇక లైఫ్ ప్రాసెస్ అనేవి కనపడుతున్నాయి. సో ఏమంటామంటే జీవక్రియలు, జీవక్రియలుగా చెప్తుంటాం. ఇవన్నీ కూడా ఇక్కడ మనకంతా కూడా స్కూల్ లెవెల్ టెక్స్ట్ బుక్స్లో కనపడుతూ ఉంటాయి. రైట్, అదేవిధంగా లివింగ్ వరల్డ్ అండి. సో లివింగ్ వరల్డ్ అంటే సజీవ ప్రపంచం అంటాం. నెక్స్ట్ వచ్చేసి అవర్ ఎన్వైర్న్మెంట్ ఇకాలజీ, సో మన పర్యావరణము. సో దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ ఎక్కడ ఉంటాయని చూసినట్లయితే ఇది ఇక్కడైనా ఇక్కడైనా అండ్ అదేవిధంగా ఫస్ట్ మూడు యూనిట్లు ఏవైతేనో అన్నీ కూడా స్కూల్ లెవెల్ బుక్స్లో ఉంటాయి. మరి స్కూల్ లెవెల్ బుక్స్ ఏం చదవాలి సార్? నేను చూపిస్తాను ఇప్పుడు స్కూల్ లెవెల్ బుక్స్ వచ్చేసి. సో మీకు లాస్ట్ ఇయరే మనకు తెలిసిందే, ఏపీలో వచ్చేసి semester one semester two books అయితే రిలీజ్ చేశారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి ఇది సెమిస్టర్ వన్ అండి. అండ్ నెక్స్ట్ సిక్స్త్ క్లాస్ సంబంధించినటువంటి సెమిస్టర్ టూ. ఇక్కడ బయోసైన్స్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఫిజికల్ సైన్స్ రిలవెంట్ ఇన్ఫర్మేషన్ చదవకండి, ఫిజికల్ సైన్స్ రిలవెంట్ ఇన్ఫర్మేషన్ చదవకండి. రైట్, నెక్స్ట్ సెవెంత్ క్లాస్ సంబంధించినటువంటి బుక్ యొక్క కవర్ పేజ్ ఇలా ఉంటుంది. ఇది పార్ట్ వన్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి పార్ట్ టూ. కంపల్సరీ ఈ రెండు బుక్స్ చదువు కొనుక్కోండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవాల్సిందే. రైట్, ఎయిత్ క్లాస్కి సంబంధించినటువంటి బయోలాజికల్ సైన్స్ బుక్ అండి. సో ఇది semester one and semester two. So last year book ఉన్నా పర్వాలేదండి, మీకు ఏమి చేంజ్ కాలేదు. లాస్ట్ ఇయర్ బుక్ ఇది ఇది ఇయర్ ఇయర్ బుక్ అండి, two thousand twenty four twenty five book. ఇక్కడ ఎయిత్ క్లాస్ వచ్చేసి పైన ఒకటి కవర్ పేజ్ చేంజ్ అయింది, బట్ లోపల ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా యాజ్ it ఈస్గా ఉంటుందండి. ఓకేనా, ఇవి ఎయిత్ క్లాస్ సంబంధించి. అండ్ నైన్త్ క్లాస్ సంబంధించినటువంటి బయోలాజికల్ సైన్స్ వాళ్ళకి ఒకటే చిన్న బుక్ ఉంది, కేవలం త్రీ యూనిట్సే ఉంటాయి. ఈ బుక్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ టెన్త్కి సంబంధించింది ఇది చదవండి, టెన్త్కి సంబంధించినప్పుడు ఈ బుక్ చదవండి. సో టెన్త్కి సంబంధించింది ఓల్డ్ ఎస్సీఈఆర్టీ బుక్ ఉంటుంది కదా, ఓల్డ్ ఎస్సీఈఆర్టీ బుక్, అది కూడా చదవండి. ఎందుకంటే దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ సిలబస్లో ఉండే ఉన్నది. అండ్ ఇది కూడా చూడండి. సో అది చూస్తున్నాక అది ఇది ఎందుకు అని అనుకోకండి, ఇది కూడా ఒకసారి చూడండి ఎన్సీఈఆర్టీ బుక్. ఓకేనా, ఇవి వచ్చేసి మనకు కంప్లీట్గా స్కూల్ లెవెల్ కాంటెంట్కి సంబంధించిన బుక్స్. మరి ఇంటర్మీడియట్కి సంబంధించింది ఏంటి సార్ అంటే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి botany first year second year, zoology first year second year, Telugu academy books తీసుకోండి. తెలుగు అకాడమీ బుక్స్ మాత్రమే తీసుకోండి.
రైట్, ఇంటర్మీడియట్లో చూసినట్టయితే botany first year second year syllabus మొత్తం కూడా దించేశాడు. ఇక్కడ diversity in living world and so సజీవ ప్రపంచంలో జీవ వైవిధ్యం గురించి ఇచ్చాడు, వైవిధ్యం సో ఎన్ని రకాలుగా ఉంటుంది ఈ సంగతిని మొత్తం కూడా ఇక్కడ స్ట్రక్చరల్ ఆర్గ మార్ఫాలజీ ఇచ్చాడు. అండ్ అదేవిధంగా రిప్రజెంటేషన్ ఇన్ ప్లాంట్ అని ఇచ్చాడు. రిప్రజెంటేషన్ కాదండి, ఇది కొట్టేసుకోండి. సో సిలబస్ కాపీలో తప్పు పడింది, ఇది రిప్రొడక్షన్, రిప్రొడక్షన్ ఇన్ ప్లాంట్స్, ఈ రిప్రొడక్షన్ ఇది ఒకటి సెట్ చేసుకోండి, ఇది ఒక తప్పు పడింది. రిప్రొడక్షన్ ఇన్ ప్లాంట్స్ ఇది తప్పు కనపడుతుంది. అదేవిధంగా ప్లాంట్ సిస్టమాటిక్స్ కావచ్చు and cell structure and functions, internal organization of plants, so అంతర్నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, ప్లాంట్ ఇకాలజీ, ప్లాంట్ ఫిజియాలజీ, ఫిజియాలజీలో వచ్చేసి మనకి రకరకాలు వచ్చేస్తుంటాయి, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు అండ్ ఫోటోసింథసిస్ కావచ్చు, రెస్పిరేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా దీంట్లో వచ్చేస్తుంటాయి. అదేవిధంగా మైక్రోబయాలజీ అండ్ జెనెటిక్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాలిక్యులర్ బయాలజీ, అణుజీవ శాస్త్రంగా చెప్పుకుంటాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బయోటెక్నాలజీ. ఇవన్నీ కూడా మన కోర్సులో అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్లో ఉంటాయి మనకి. అండ్ అదేవిధంగా ప్లాంట్స్ అన్నట్టుగా ఇక్కడ ఇచ్చాడండి, ఇక్కడ ఏమీ లేదు, ఇది ఇది కొట్టేసుకోవచ్చు, ఇది కొట్టేసుకోవచ్చు. And microbes and microbes and human welfare, మానవ అభివృద్ధిలో సూక్ష్మజీవుల యొక్క పాత్ర ఏంటన్నట్టుగా ఇక్కడ సిలబస్లో ఇచ్చాడు. ఇది వచ్చేసి బాటనీకి సంబంధించిన సిలబస్ అండి. మరి బాటనీకి సంబంధించినటువంటి రెండు టెక్స్ట్ బుక్స్ అనేవి కంపల్సరీ చదవండి, కంపల్సరీ తెలుగు అకాడమీ బుక్స్ చదవండి. సో ఇక్కడ డౌట్ వస్తుంది, తెలంగాణ అయితే తీసుకోవచ్చా సార్ తెలంగాణ బుక్స్? ఎస్, తెలంగాణకైనా ఏపీకైనా తెలుగు అకాడమీ బుక్స్ అనేవి ఒకే రకంగా ఉన్నాయి, ఎలాంటి చేంజెస్ లేవు కాబట్టి తీసుకోవచ్చండి. అండ్ జువాలజీకి సంబంధించి diversity living, structural organization animals and అదేవిధంగా ఎవ్రీథింగ్ మొత్తం కూడా ఇంకా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బుక్స్లో ఉండేటువంటి సిలబస్ని యాజ్ టీజ్గా ఇక్కడ పెట్టేయడం జరిగింది. సో ఏపీ వాళ్ళకి హెచ్చరిక ఏంటంటే కంపల్సరీ ఇంటర్మీడియట్ బుక్స్ పర్ఫెక్ట్గా ఉండండి. సో తెలంగాణ వాళ్ళకి ఏంటంటే ఇంటర్మీడియట్లో రిలవెంట్ టాపిక్సే. సో అదృష్టం ఏంటంటే వాళ్ళకి ఈసారి ఇంటర్మీడియట్ నుండి క్వశ్చన్లు రాలేదు, రెండో మూడో అడిగాడు. సో నెక్స్ట్ టైం కూడా వస్తాయని చెప్పలేం, ఎలా అయినా రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరైతే ఇంతవరకు పర్ఫెక్ట్గా అయిపోండి సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే సిలబస్ ఏం చేంజ్ కాలేదండి, యాజ్ it ఈజ్గా ఉన్నది. ఇక్కడ జువాలజీ దాంట్లో కూడా జెనరిక్స్ అని పడించండి, కన్ఫ్యూజ్ కాకండి. ఇది ఇది వచ్చేసి జెనెటిక్స్, జెనెటిక్స్ అండి, జెనరిక్స్ కాదు, ఇది జెనెటిక్స్. ఇది ఒకటి తప్పు పడింది ఇక్కడ. సో అదేదో జెనరిక్స్ అనుకుని మళ్ళీ ఇంకా జనరిక్ మెడిసిన్ గురించి ఏమైనా చదివారు. సో జెనరిక్స్ కాదు జెనెటిక్స్, ఇది ఒకటి. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఆర్గానిక్ ఎవల్యూషన్ ఒకటి, అప్లైడ్ బయాలజీ. సో ఎవ్రీథింగ్ కూడా zoology first year second year బుక్లో పర్ఫెక్ట్గా ఉంటాయి, దీని నుంచి వరీకోవాల్సిందే లేదు. Right, coming to teaching methodology twenty marks అండి. సో యాజ్ it ఈస్గా సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకు ముందు ఉన్నటువంటి టాపిక్స్ ఏవైతే పదకొండు టాపిక్స్ కనపడుతున్నాయో ఈ పదకొండు టాపిక్స్ లాస్ట్ సిలబస్లో ఏదైతే ఉందో అవే యాజ్ it ఈస్గా ఉన్నాయి, యాజ్ it ఈస్గా ఉన్నాయి. ఎలాంటి చేంజెస్ అనేవి లేవు, ఎలాంటి చేంజెస్ ఈవెన్ ఒక ఇంచు ఒక పదం కూడా చేంజ్ లేదండి. మరి దీనికి ఏం బుక్స్ చదవాలి, ఏం బుక్స్ చదవాలని చూసినట్టయితే మన ఇక్కడ రెండు బుక్స్ కనపడుతున్నాయి. ఏపీ వాళ్ళకి తెలంగాణ మరియు తెలుగు మరియు సంస్కృత అకాడమీకి సంబంధించినటువంటి this is the part one అండి. సో పార్ట్ వన్ మీకు చాలా క్లియర్గా కనపడుతుంది అనుకోండి, ఇది పార్ట్ వన్ బుక్, అదేవిధంగా ఇది పార్ట్ టూ బుక్. సో రెండు బుక్స్ కనపడుతున్నాయి కదా. సో యాజ్ it ఈజ్గా ఇవి చదివేసేయండి సరిపోతుంది. యాజ్ it ఈజ్గా బుక్స్లో ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా లైన్ టు లైన్ చదువుకుంటూ వెళ్ళిపోండి. మేజర్గా మెథడాలజీ చదివేటప్పుడు ఏంటంటే ఎక్కడ ఫోకస్ చేయాలంటే కోర్ కాన్సెప్ట్ పైన ఫోకస్ చేయండి. సో అసలు ఆ కాన్సెప్ట్ ఏం చెప్పదలుచుకున్నాడు, ఈ విషయం గురించి ఏం చెప్పదలుచుకున్నాడు, సో కోర్ కాన్సెప్ట్ నుండి అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్లో ఉండడానికి ఛాన్స్ అయితే మనకి మెథడాలజీ నుండి కనపడుతూ ఉంటుంది. సో మీరు ఎంతవరకు ఆ టీచింగ్ మెథడ్ని అడాప్ట్ చేసుకున్నారనేది చెక్ చేయడం అనేది ఎగ్జామినర్ యొక్క డ్యూటీ. సో కాబట్టి ఏంటంటే మనం ఎంత మేరకు అర్థం చేసుకున్న మెథడాలజీ అనేది అడగడానికి ప్రయత్నిస్తున్నాం, అర్థం చేసుకున్నాడా లేదా అనేది. And moreover school level books వచ్చేసి అంటే లైన్ టు లైన్ చదవాలండి, గుర్తుపెట్టుకోండి. సిలబస్లో లేదు కదా సార్ ఇది చదవ చదవాల్సిందే. స్కూల్ లెవెల్ బుక్స్ సిలబస్లో ఉన్నా లేకున్నా ఫస్ట్ కవర్ పేజ్ నుండి ఎండింగ్ కవర్ పేజ్ వరకు మొత్తం కంప్లీట్గా ఏముందో అది చదవండి, ఓకేనా. సో అలా చదువుకుంటూ వెళ్ళిపోయినప్పుడు పెద్ద ఇబ్బంది ఏం లేదు. మనం మ్యాక్సిమం వచ్చేసి ఇక్కడ మనకి స్కోర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంటెంట్ మెథడాలజీలో ఫుల్ స్కోర్ చేయడానికి ప్రయత్నించండి. నలభై ప్లస్ ఇరవై అరవై మార్కులు కదా, దాదాపుగా మీకు యాభై ఏడు పైన సాధించినట్లయితే జాబ్ మీ చేతిలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. యాభై ఏడు పైన సాధించాలి. యాభై ఏడు పైన వస్తే మిగిలిన వాటిల్లో కొంచెం అటు ఇటు అయినా కానీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది, జాబ్ అనేది గ్యారంటీగా వస్తుంది. బట్ అటు ఇటు అంటే సో వాటిని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేయమని నాకు అర్థం కాదు. మీకు వీలున్నంత వరకు చదవండి వాటిని. బట్ ఫస్ట్ ప్రయారిటీ మాత్రం దేనికి ఇస్తారంటే కాంటెంట్కి, మెథడాలజీకి ఇవ్వండి. So not only the biological science, even any subject అయినా, ఏ స్కూల్ అసిస్టెంట్ అయినా సరే తప్పకుండా కాంటెంట్ మెథడాలజీ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అవి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయిన తర్వాతనే మీరు నెక్స్ట్ ఇంకా ఫర్దర్ పర్స్పెక్టివ్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, జీకే కావచ్చు, అండ్ లేదంటే ఎడ్యుకేషనల్ సైకాలజీ కావచ్చు, వీటికి వెళ్ళిపోండి. ఓకే, మనకి ఎక్కడ ఈ యొక్క సబ్జెక్ట్ చదువుతాము, మెథడ్ చదువుతాము, అండ్ then next ఎటువైపు షిఫ్ట్ కావాలి సార్, ఏది స్టార్ట్ చేయాలంటే ఏది తక్కువగా ఉంది, ఎక్కువ మార్క్స్ ఉన్నాయి చూడండి అక్కడ. సో పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్తో కంపేర్ చేస్తే మనకి ఎడ్యుకేషనల్ సైకాలజీ అనేది కేవలం మూడు యూనిట్లో ఉన్నాయి, మనకు ఫైవ్ మార్క్స్ అక్కడ కనపడుతున్నాయి. కాబట్టి నెక్స్ట్ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తారు? సబ్జెక్ట్కి ఇవ్వండి, కాంటెంట్కి ఇవ్వండి, అండ్ then మెథడాలజీకి ఇవ్వండి, తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీకి ఇవ్వండి. ఓకేనా? ఎడ్యుకేషనల్ సైకాలజీకి ఇచ్చిన తర్వాత పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ ఇవ్వండి, and last priority G K and current అఫైర్స్కి ఇవ్వండి. సో జీకేకి లాస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. సో జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా మళ్ళీ కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా చదవండి. కరెంట్ అఫైర్స్ వీటన్నిటితో పాటు కరెంట్ అఫైర్స్ చదవండి. సో లాస్ట్ ప్రయారిటీ జీకేకి ఇవ్వండి. సో ఇలా చదువుకుంటూ ఒక ఆర్డర్లు చదువుకుంటూ వెళ్ళినట్లయితే డెఫినెట్గా మంచి స్కోర్ సాధిస్తాం, అండ్ అదేవిధంగా ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుందండి. రైట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా కేకే బయాలజీ అటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా పెట్టేస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కేకే బయాలజీ యాప్లో డిఎస్సి కోర్సులు అనేవి అందుబాటులో ఉన్నాయి. డెమో వీడియోస్ చూడండి, ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. If at all మీరు సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. Right, I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.